మాలీవుడ్ బాక్సాఫీస్ అందని పజిల్లా మారిపోయింది. ఇక్కడ ఏ సినిమా ఎప్పుడు వందల కోట్లు వసూలు చేస్తుందో, ఏ స్టార్ హీరో సినిమా డిజాస్టర్ అవుతుందో ఊహించడం చాలా కష్టంగా మారిపోయింది. తాజాగా నటుడు నివిన్ పాలీ విషయంలో ఇదే జరిగింది. వరుస ఫ్లాప్లతో నివిన్ పాలీ కెరియర్ కంచికి చేరుకుందనుకున్నారంతా. సరిగ్గా అదే సమయంలో అఖిల్ సత్యన్ దర్శకత్వంలో నటించిన సర్వం మాయా కంబ్యాక్ చిత్రంగా మారింది. హారర్ కామెడీ ఫ్యాంటసీగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద మ్యాజిక్ చేసింది. ఈ సినిమా ఏకంగా కంప్లీట్ స్టార్ మోహన్ లాల్ నటించిన వృషభ సినిమాతోనే పోటీ పడి మరీ ప్రపంచ వ్యాప్తంగా నూట యాభై కోట్ల వసూళ్లను రాబట్టింది. దీంతో నివిన్ పాలీ ఫామ్ లోకి వచ్చాడని అంతా సంబరపడ్డారు. కానీ ఆ సంతోషం నివిన్ సహా అభిమానులకు కూడా ఎంతో కాలం నిలవలేదు. నివిన్ నుండి రిలీజ్ అయిన తాజా చిత్రం బేబీ గర్ల్ బాక్స్ ఆఫీస్ వద్ద దారుణంగా బోల్తా పడింది. మొదటి రోజు కనీసం కోటి రూపాయల వసూళ్లను కూడా రాబట్టలేక చతికిల పడింది. నూట యాభై కోట్ల హిట్ తర్వాత వచ్చే సినిమాకు కనీసం ఓపెనింగ్స్ కూడా రాకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నిజానికి ఈ పరిస్థితి ఒక్క నివిన్ పాలికే కాదు, మాలీవుడ్ సూపర్ స్టార్ మోహన్ లాల్ కు కూడా ఎదురైంది. వరుసగా మూడు విజయాలు అందుకున్న తర్వాత ఆయన నటించిన వృషభ సినిమా కనీసం రెండు కోట్ల మార్కును కూడా దాటలేకపోయింది. వృషభ మాలీవుడ్ లో సంచలన విజయాన్ని అందుకుంటుందని మోహన్ లాల్ పేరిట ఉన్న గత రికార్డులన్నీ కూడా చెరిగిపోతాయని భావించారు. కానీ సన్నివేశం అందుకు భిన్నంగా మారింది. అంతకు ముందు మమ్ముటి నటించిన కొన్ని సినిమాల విషయంలోనూ అదే జరిగింది. భారీ అంచనాలతో భారీ బడ్జెట్ నడుమ తెరకెక్కించిన సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. పెట్టిన పెట్టుబడి కూడా రికవరీ చేయలేకపోయింది. కానీ పరిమిత బడ్జెట్ లో ఓ బలమైన కంటెంట్ తో తీసిన సినిమాలు మాత్రం అనూహ్య విజయాలు నమోదు చేశాయి. దీన్ని బట్టి చూస్తే మలయాళ ప్రేక్షకులు కేవలం కంటెంట్ బాగుంటేనే థియేటర్లకు వస్తున్నారని, స్టార్ పవర్ తో పని లేదని మరోసారి ప్రూవ్ చేశారు. మాలీవుడ్ కూడా గత కొంతకాలంగా పాన్ ఇండియా కంటెంట్ పై ఆసక్తి చూపిస్తున్న సంగతి తెలిసిందే. వీటిలో కొన్ని ప్రయత్నాలు ఫలించినా కూడా కొన్ని ఆశించిన ఫలితాలైతే సాధించడం లేదు. అయితే మునుపటి కంటే మాలీవుడ్ మెరుగ్గానే పనిచేస్తోంది అన్నది వాస్తవం.